టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్టర్గా అవకాశం కల్పించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో వైద్యం శాంతారాం గారు, సాధికార కమిటీ స్వర్గీయ గుండుపల్లి నాగేశ్వరరావు గారి సారథ్యంలో ఆ ఒక్క కమిటీ చైర్మన్గా వ్యవహరించి ఈరోజు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మన యొక్క కార్పొరేషన్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ బీజం పడిందే అనంతపురం జిల్లా నుండి, కదిరి నుండి అని గుర్తుపెట్టుకోండి. హిందూపూర్, అనంతపురం జిల్లా నుండి. దేనికంటే ఆనాడు 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన నాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కదిరికి వచ్చేసిన సందర్భంలో మేము అడిగిన ఒక చిరుమాట ఈరోజు కార్యరూపం దాల్చి సదాశివం గారి రూపంలో మన ముందర ఉన్నదంటే దానికంతా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క అభివృద్ధి, ప్రతి ఒక్కరి యొక్క ఆకాంక్ష కార్పొరేషన్. మరి అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి ఆసీనులైనటువంటి అనేక మందికి పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళ వాళ్ళ హోదాలో వాళ్ళు పనిచేస్తున్నారు. మరీ ముఖ్యంగా గోరంట్ల మండలం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మరి ఈ ఆలయ కమిటీ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. దేనికంటే ఆ ఒక్క కమ్యూనిటీ భవనం కట్టాలంటే చాలా అగచాట్లు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి. ఆ కార్యరూపం తెచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ, సోదరులారా, పెద్దలారా, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో మన కుల జన నిష్పత్తి ప్రకారం 3 నిమిషాలు టైం అడిగారు కాబట్టి 3 నిమిషాలు ముగించేస్తారు. మన యొక్క హక్కు వస్తుందా? కనుక ఇక్కడ వేదిక మీద ఆసీనులైనటువంటి వారు గ్రామీణ స్థాయిలో వెనకబడిన ప్రాంతం, సేవా కులాలు, వృత్తి కులం, సంచార జాతి కులం అనేటువంటి నా నాయి బ్రాహ్మణ మంగళ కులంలో పిలువబడుతున్నటువంటి నా జాతి సోదరులు నివసిస్తున్నటువంటి అట్టడుగు ప్రాంతం ఈ అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా. ఈ ప్రాంతంలో మా యొక్క సంరక్షణ, మా జాతి సంరక్షణ అనేకమైనటువంటి జీవోలు ఉన్నాయి. జీవోలు కేవలం కాగితాలకే పరిమితం అవుతున్నాయి. ఈ రోజు గోరంట్లలోనే అన్న అడుగుతున్నాడు, గోరంట్లలో షాప్ ఎత్తిచ్చారంట. గ్రామీణ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో మనకంటూ జీవో ఉంది షాప్ పెట్టుకోవడానికి. ఆ జీవోని బయటికి తీయాలి.
మరి అలాగే కార్పొరేషన్ నిధులు అనేటువంటివి కూడా సక్రమైన పద్ధతిలో ప్రతి ఒక్క అర్హునికి చేరవేయాలి. మరి ముఖ్యంగా మాకి ఈరోజు ప్రధాన శత్రువు అనేటువంటిది మా కుల వృత్తిని హైజాక్ చేస్తున్న మా కన్నతల్లి లాంటిది. ఆ కన్నతల్లిని కాపాడుకోవాలంటే మాకి కుల రక్షణ చట్టం అవసరము. ఈ చట్టానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ ప్రభు భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అలాగే మన జిల్లా సత్యకుమార్ గారికి అందరు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కుల వృత్తి మారకురా మరొకరా గువ్వల చందా. కొన్ని వందల సంవత్సరాల నుండి కుల వృత్తిలో బతుకుతున్నాం. ఈ రోజు మన వాళ్ళే అంటున్నారు, ఎవరన్నా వచ్చి ఏమన్నా పని చేసుకోవచ్చని. వాళ్ళ బిడ్డలు మనకి, మన బిడ్డలు వాళ్ళకి చేసుకుందాం. ఒప్పుకుంటారా దీనికి? ఒప్పుకోరు. కనుక మాకి కుల రక్షణ చట్టం కావాలి, చెయ్యాలి ఖచ్చితంగా. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామీణ స్థాయి నుండి మండలం, మండలం నుండి నియోజకవర్గం, నియోజకవర్గం నుండి పార్లమెంట్, రాష్ట్ర స్థాయిలో ఉద్యమము చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మన ఐదు వృత్తులు కనుమరుగైనాయి, నాలుగు వృత్తులు కనుమరుగయ్యాయి. ఉండేటువంటిది ఒక వృత్తి, క్షౌర వృత్తి కనుమరుగైతే అడుక్కొని తినాలి మనము. కనుక నా యొక్క ఏదైతే విషయాన్ని ఆలకిస్తారని, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తారని, మా మిత్రులు ఖచ్చితంగా ఈ యొక్క ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా ఏదైతే నేను అడుగుతున్నటువంటి డిమాండ్ ఉందో నెరవేరుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్!
హిందూపురం ముర్తజా గారు మాట్లాడవలసింది. చూడప్ప, 2 నిమిషాలు మాత్రమే మాట్లాడాలి. చాలా మాట్లాడాలి. అలాగే పెద్దలు ఉన్నారు.
వేదికలు అలంకరించినటువంటి పెద్దలకి, మాజీ మంత్రివర్యులు నిమ్మల కిష్టప్ప గారికి మేము ఎప్పుడూ మా హిందూపూర్ తరఫున ఆయనకి రుణపడి ఉంటాము ఖచ్చితంగా. బాలయ్య ఉన్నప్పటికి కూడాను నిమ్మల కిష్టప్ప గారు మాకు ముందు నుంచి మన నాయి బ్రాహ్మణులకి ఎస్పెషల్లీ చాలా చాలా అంటే సేవ చేసినాడు ఆయన. చాలా సంతోషము. అదేవిధంగా ఇప్పుడు మన వైద్యం శాంతారాం గారు, తర్వాత మన సదాశివమన్న గారు, వీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడో అట్టడుగున మన అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా రెండు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ మాకున్న ముఖ్యమైన సమస్య ఏమంటే, మా కుల వృత్తిని వేరే వాళ్ళు ఎవరో నిర్వహిస్తున్నారు. దానిపైన పెద్దలు వైద్యం శాంతారాం గారు కానీ, రుద్రకోటి వీళ్ళు ఇద్దరు, మీరిద్దరే మాకు ఇప్పుడున్న ఈ సమయంలో దిక్కు. కాబట్టి మీ దృష్టికి మేము తీసుకొని వస్తున్నాము దీన్ని. మీరు.